అందరికీ నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా కొయ్యలగూడెం, అదే పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం, మాది బైనగూడెం గ్రామ పంచాయతీ అండి. నేను మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రెండు వందల పది బూత్ కన్వీనర్గా నేను నిధులు నిర్వహించానండి.
లేవు లేవు
ఎంటైర్ బైనగూడెం మండలం, బైనగూడెం గ్రామంలో కొయ్యలగూడెం మండలంలో నా యొక్క బూత్ ఒకటే వైఎస్ఆర్సీపీ మెజార్టీ వచ్చిందని, ఆ రోజు బూత్లో జరిగిన జన సైనికులు బూత్లోకి కండువా వేసుకొని రావడం వల్ల ఆ రోజు నేను బూత్లో నుంచి బయటకు పంపించానని పగతో ఈ రోజు మా ఇంటి మీదకి దాదాపు నూట యాభై నుండి రెండు వందల మంది వచ్చి నా మీద దాడి ప్రయత్నం చేశారండి. అందులో భాగంగా మా ఇంటి మీద గోడ మీద కట్టడం, మా ఇంటి పైన రాళ్ళు వేయడం, మా మా ఇంట్లోకి తారా జోబోలో నారబాంబులు ఇవన్నీ వేయడం జరిగిందండి. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. మేము ఒక ఎస్సీలో అయి ఉండి ఒక పేటలోకి వచ్చి ఎస్సీలని పేరు పెట్టి మమ్మల్ని దూషిస్తూ, మమ్మల్ని తిడుతూ, మమ్మల్ని బూతులాడుతూ అందరూ కాపు సహోదరులందరూ కూడా ఇవన్నీ అంటాం న్యాయం ధర్మం కాదని మేము మనం చేస్తున్నామండి.
మాదికి లంచో కొడక నేను మాట్లాడతా.
ఇదే అయ్యా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇదేనా మీ యొక్క కార్యకర్తలకి ఇలాగా చేయమని మీరు ఆదేశించారా? పని కట్టుకుని ప్రతి పేదవాడి ఇంటికి, ప్రతి దళితుడి ఇంటికి వెళ్ళి ఇలా చేయమని మీరు ఏమైనా ప్రోత్సహిస్తున్నారా చెప్పండి. ఇది ప్రజారాజ్యం అంటారా లేకపోతే రౌడీ రాజ్యం అంటారా? మాకేం అర్థమవుతలేదు, మాకేం అర్థమవుతలేదండి. మీ దీన్ని మీరు క్లియర్గా మీ దృష్టికి తీసుకెళ్లాలని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ తరపున మేము నిలబడి జగనన్నకు తోడుగా ఉన్నందుకు మాకు ఈ యొక్క ఇవన్నీ ఇలా చేశారని మేము చాలా బాధపడుతున్నామండి.
TDP కార్యకర్తలు అయితే వాళ్ళు జనసేన నాయకులు వచ్చారు, గుమ్మాల మీద కొట్టే కొట్టేదాకా వచ్చేసారు.
గెలిపోవడం సహజం, కానీ ఎంత ఘోరంగా మీరు మమ్మల్ని ఎంత హేళన చేసి, ఎంత టార్గెట్ చేసి చంపేస్తానంటాం, నిన్ను గుర్తుపెట్టుకుంటాను అంటాం, నిన్ను లేపేస్తాను అంటాం, ఎంతవరకు జన సైనికులుగా మేము ప్రశ్నిస్తున్నానండి.
మేము ఎస్సీ మాదిగా ఆ గుమ్మాల మీద మామూలు కొడతా వచ్చేసారు. సరిపోయింది.
ఇది మీకు న్యాయం అనిపిస్తే కనుక మీ యొక్క రాజ్యం ఇలాగే ఉంటుందనుకుంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా మేము చూస్తూ ఉంటామండి, కోరి ప్రార్థిస్తున్నామండి.
మేము మా మీద లోన్లో ఉండి చంపేస్తారు వాళ్ళు నా కొడుకులు.